జిందాబాద్.
సీఐటీయూ జిందాబాద్.
రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ స్కీమును వెంటనే.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ను వెంటనే.
రద్దు చేయాలి.
ఐక్యరాజ్య సమితిలో అంగన్వాడీ టీచర్లకు పెద్ద ఎత్తున 2022లో బహుమతి ఇచ్చినటువంటి చరిత్ర అంగన్వాడీలకు తప్ప వేరే వాళ్ళకు రాలేదు. అటువంటి చరిత్ర కలిగినటువంటి అంగన్వాడీలకు ఎలా చూసుకోవాలి గవర్నమెంట్? మనం అడక్క తినేటోళ్ళమా, లేకుంటే ఏం పని పాట లేకుండా రోజువారీ జీతాలకు చాలా మంది అంటుంటారు అంగన్వాడీలకు ఏముంది, వాళ్ళు మంచిగా తింటారు, బయటకు వచ్చి చాలా షికార్లు చేస్తారు అనేటువంటి మాటలు కూడా బయట వాడుతున్నారు. కానీ వాళ్ళు చేసేటువంటి కష్టాన్ని ఒక్క రోజు ఒక ఆఫీసర్ని వచ్చి చేయమనండి, ఒక్క రోజు ఒక ప్రజాప్రతినిధి చేయమనండి, ఒక్క రోజు ఒక ఎమ్మెల్యేని వచ్చి చేయమని సవాల్ విసురుతాం అవసరమైతే. కాబట్టి ఇటువంటి గొడ్డు చాకిరి చేపిస్తున్న వాళ్ళకి 13,000 రూపాయలు, జల్సాల కోసం తిరిగేటువంటి వాళ్ళకి లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్తున్నాయా లేదా? అలాగే మనకు జీతాలు ఇమ్మంటే కార్పొరేట్లకి 2023, 2024 సంవత్సరానికి మీరు గూగుల్లో కొట్టండి, 14,000 కోట్ల రూపాయలు కార్పొరేట్లకు అప్పనంగా కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా వాళ్లకు రద్దు చేసినటువంటి పరిస్థితి బ్యాంకు రుణాలు. మరి మనం గనక బ్యాంకు రుణం తీసుకున్నా అసలు మనం బ్యాంకు రుణం ఇచ్చేటోడే లేడు. మనం గవర్నమెంట్ ఆఫీసర్లం కాదు, ఇటు ప్రైవేటు వ్యక్తులం కాదు, ఏ ఎటు కాకుండా పోయినటువంటి ఒక మధ్యలో మనం ఉన్నటువంటి ఎవరు నెట్టేశారు?
ఏంటది?
ప్రభుత్వం నెట్టేసింది. టీఆర్ఎస్ ప్రభుత్వం అసలు నా దగ్గర కాంట్రాక్ట్ బేసిక్ మీద గానీ ఎవరు ఉండొద్దు, అందరినీ పర్మనెంట్ చేస్తా అన్నాడు. ఇంటికి పంపించినాం.
ఇంకెవరు రాలే.
అంతకంటే ముందు తెలుగుదేశం ప్రభుత్వం మనల్ని పరిపాలించింది.
రాలే.
అంగన్వాడీ టీచర్లకు అందరినీ పోరాటం చేస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తున్నప్పుడు ఏంటడు గుర్రాలతో తొక్కించిండు.
ఉన్నాం. మరి ఎవరు రాలే, ఎవరు రాలే.
గుర్రాలతో తొక్కిస్తే మనం వేసేటువంటి గుర్రాల కంటే స్పీడ్ గా వేసేటువంటి ఓట్లతోటి పోయి ఇంట్లో కూర్చున్నాడు.
అందరు వెళ్ళిపోయారు ఎవరు లేరు.
అడ్రస్ లేకుండా పోయిండు ఈ రాష్ట్రం నుంచి. అలాగే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అడ్రస్ లేకుండా పోయింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.